సో అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఏడు నామయోగాల్లో పద్దెనిమిదో నామయోగం అయినటువంటి వరియాన్ అనేటటువంటి నామయోగం గురించి చూడబోతున్నాం అనమాట. సో ఈ వరియాన్ అనేటటువంటి నామయోగం దీని యొక్క పరిస్థితి ఏంటంటే అనుకోని మార్పులో అని అర్థం అనమాట. అనుకున్న రకంగా కాకుండా అనుకోని విషయాలంతా జరగడం అనేది దీంట్లో చాలా కామన్ గా బేసిక్ గా ఉంటది అనమాట. సో ఈ వరియాన్ అనేటటువంటి యోగం యొక్క యోగాధిపతి ఎవరంటే గురువు, అవయోగి ఎవరంటే సూర్యుడు అనమాట. సో యోగ కారకమైనటువంటి నక్షత్రం ఏదంటే పూర్వభద్ర నక్షత్రం అనమాట. అవయోగి నక్షత్రం ఏదంటే ఉత్తరా నక్షత్రం. సో ఇవి రెండు మాత్రమే ఇక్కడ మనకి యోగి అవయోగి యొక్క నక్షత్రాలు. ఈ వరియాన్ యోగం వెళ్ళే టైంలో మనం ఏదైనా ఒక ప్లాన్లు గీన్లు ఏదైనా గీసినట్లయితే, లేదా ఏదైనా ఒక విషయాన్ని చేయాలనేటటువంటి ఒక ప్రణాళిక రూపొందించినట్లయితే సడన్ గా ఏమవుతుందంటే దాంట్లో అనుకోని మార్పులు చేంజెస్ అంతా చాలా ఎక్కువగా వస్తూ ఉంటది అనమాట. సో దీన్ని రెండు రకాలుగా వాడవచ్చు. స్థిరంగా ఈ ప్లాన్ ఏ కారణం చేత మారకూడదు అనుకుంటే ఈ యోగాన్ని హండ్రెడ్ పర్సెంట్ వాడకుండా ఉండడం మంచిది. అలా కాకుండా ఇంకా చేంజెస్ ఎక్కువగా చేయాలి, సపోజ్ ఒక సాంగ్ కంపోజ్ చేస్తా ఉన్నారు, ఇంకా వేరియేషన్స్ చాలా ఎక్కువగా చూపించాలి, చేంజెస్ ఎక్కువ చేయాలంటే ఈ వరియాన్ యోగం వెళ్ళే టైంలో హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు అనమాట. ఆటోమేటిక్ గానే రకరకాల మార్పులు చేర్పులు అనేది జరుగుతూనే ఉంటది అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినటువంటి విషయాలను మళ్ళీ వెనక్కి తీసుకోవడం, వద్దులే అని చెప్పేసి ఇలాంటి పరిస్థితులు చాలా కామన్ గా కనిపిస్తూ ఉంటది. అలాగే మనం చేసేటటువంటి విషయాలకి తగినటువంటి పరిస్థితులు కూడా అననుకూలంగా మారడం, రివర్స్ అయిపోవడం అనమాట. సో ఇది ఇలా చేస్తే ఇలా వస్తుంది అనుకుంటాం, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ రివర్స్ అయిపోయి ఉంటది అనమాట. అలాగే అంచనాలకు మించినటువంటి భిన్నమైన ఫలితాలను మనకు చూపిస్తూ ఉంటది అనమాట ఈ వరియాన్ యోగం అనేది. సపోజ్ చూస్తే వీళ్ళు గెలుస్తారు ఎలక్షన్ లో అని చెప్పేసి ఫిక్స్ అయి ఉంటాం, ఆడ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ క్వైట్ ఆపోజిట్ గా వేరే వాళ్ళు గెలిచి ఉంటారు అనమాట. సో అలాంటివంతా ఈ వరియాన్ అనేటటువంటి యోగంలో ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. అలాగే ప్రజల యొక్క అభిప్రాయాలు, మనుషుల యొక్క అభిప్రాయాలు కూడా మారుతూ ఉంటది అనమాట. ఈ వరియాన్ యోగం వెళ్ళే టైంలో ఏదైనా ఒక విషయాన్ని స్థిరంగా చేయాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రజల యొక్క మనోభావాలు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు అన్ని మారిపోతూ ఉంటది అనమాట. సో అలాంటి పరిస్థితి చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటది. అలాగే ఈ వరియాన్ యోగం వెళ్ళే టైంలో ఎవరితో అయినా సరే మనం నమ్మకంగా ఒక విషయం ఇది చేయాలనేసి కుదుర్చుకున్నట్లయితే కూడా సరే ఆ నమ్మకాన్ని వమ్ము చేసేటటువంటి పరిస్థితులే ఎదుటి వాళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. సో అలాంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. అలాగే ఎవరికైనా వాగ్దానాలు చేసినారు అంటే వాళ్ళకి ప్రామిస్ చేసినట్లయితే కూడా సరే హండ్రెడ్ పర్సెంట్ అది నిలబడదు. సో మీరు బేసిక్ గానే చూడొచ్చు, ఏ టైంలో అయినా సరే వరియాన్ యోగం వెళ్ళే టైంలో మీకు ఎవరైనా ప్రామిస్ చేసినట్లయితే ఆ ప్రామిస్ హండ్రెడ్ పర్సెంట్ నెరవేరకుండా పోయేటటువంటి పరిస్థితులే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది. కాబట్టి మాక్సిమం దీన్ని చాలా ఈజీగా చెక్ చేయొచ్చు అనమాట. అలాగే తీసుకున్నటువంటి సంకల్పం కూడా బలహీనపడడం, అంటే ఒక పని చేద్దాం హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పేసి ఈ వరియాన్ యోగం వెళ్ళే టైంలో దృఢంగా వాళ్ళు సంకల్పం తీసుకుంటారు, కానీ అది కూడా పోను పోను ఏమైపోతుంది అంటే బలహీన పడిపోతుంది అనమాట. వద్దులే ఏం చేసి ఏం చేయగలం, ఏం చేయలేం లేదు దీన్ని అని చెప్పేసి పక్కన వదిలేయడం. సో ఇలాంటి పరిస్థితులంతా బేసిక్ గానే ఇక్కడ జరుగుతూ ఉంటది అనమాట. అలాగే మంచి ఫలితాలు రావాలని చేసేటటువంటి విషయాల్లో చెడు ఫలితాలు రావడము, ఇలాంటివి కూడా బేసిక్ గానే ఈ యోగం వెళ్ళే టైంలో చేసేటటువంటి పనుల్లో చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ మన యొక్క భవిష్యత్తు కూడా సపోజ్ ఈ వరియాన్ యోగంలో పుట్టినటువంటి వాళ్ళ భవిష్యత్తు హండ్రెడ్ పర్సెంట్ ఎవరు నిర్ణయించలేరు అనమాట. సో అలాంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది. కాబట్టి మాక్సిమం ఈ వరియాన్ యోగం ఎలా ఉంటదంటే అన్నింటికీ ఆపోజిట్ గా లేదా చేంజెస్ ఎక్కువగా కనిపించడం, మనం అనుకున్న విషయాలు క్వైట్ ఆపోజిట్ పొలారిటీలో రివర్స్ కావడం, ఇలాంటి విషయాలంతా చాలా బేసిక్ గా కనిపిస్తూ ఉంటది అనమాట. సో ఇది వరియాన్ యోగం యొక్క స్టైల్ ఏంటంటే ఇదనమాట. ఎవరి మాట వినను నేను, నా స్టైల్ నేను పోతాను అనేటటువంటి పరిస్థితి ఇక్కడ మనకి వరియాన్ యోగంలో హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తూ ఉంటది అనమాట. ఇక్కడ ఈ పూర్వభాద్ర నక్షత్రం అనేది డిఫాల్ట్ గానే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే స్త్రీ శాపాన్ని కలిగి ఉంటుంది అనేది బేసిక్ గా ఉండేటటువంటి ఒక ఈవెంట్ అనమాట. కాబట్టి దీంట్లో యోగి కావచ్చు లేదా అవయోగి కావచ్చు, ఎవరు నిల్చున్నా సరే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సమస్యాత్మకమైనటువంటి విషయాలే ఖచ్చితంగా ఉంటది అనమాట. ఇక్కడ వీళ్ళ యొక్క పూర్వీకంలో చెక్ చేసినట్లయితే తప్పకుండా ఇంటికి వచ్చినటువంటి కోడలను లేదా ఇంటికి వచ్చినటువంటి కోడల యొక్క ఆస్తి కొరకో లేదా వాళ్ళ యొక్క డబ్బు కొరకో లేదా గర్భిణీ స్త్రీను బయటకు తరిమేటటువంటి పరిస్థితులు, కష్టపెట్టి ఇబ్బంది పెట్టి బయటికి పంపించేటటువంటి పరిస్థితులు చాలా చాలా ఎక్కువగా ఉంటది అనమాట. ఇది మన పూర్వీకులు ఖచ్చితంగా ఏదో ఒక రకంగా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటారనమాట. ఎందుకంటే ఈ వరియాన్ యోగం డిఫాల్ట్ గానే ఇక్కడ ఇలాంటి ఒక పరిస్థితిని తెచ్చిపెట్టుకుని కూర్చో ఉంటది. కాబట్టి మన పూర్వీకుల వల్ల ఇలాంటి తప్పులు జరగడము, లేకుంటే ఇలాంటి నమ్మక ద్రోహాలు జరగడము, ఇలాంటి పరిస్థితులు చాలా డిఫాల్ట్ గానే ఖచ్చితంగా ఉంటది. కాబట్టి ఆ ఇంట్లో ఈ వరియాన్ అనేటటువంటి యోగం అనేది పిల్లలు పుట్టడం అనేది జరిగి ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క తండ్రి ఎక్కువ అవయోగాలను అనుభవించేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉండొచ్చు, లేదా తండ్రి యొక్క ఆస్తులను వీళ్ళు అనుభవించలేనటువంటి పరిస్థితులు మనకి ఈజీగా కనిపిస్తూ ఉంటది అనమాట. ఎందుకంటే రాజకీయ పలుకుబడితోనో లేకుంటే వీళ్ళకు సపోర్ట్ ఉందనేటటువంటి ఒక ఉద్దేశంతోనో ఇతరులను ఏమార్చడం లేకపోతే మోసగించడం ఇలాంటి విషయాలు డిఫాల్ట్ గానే ఇక్కడ పూర్వీకుల్లో కూర్చో ఉండొచ్చు. సో కాబట్టి ఇక్కడ సూర్యుడు ఇక్కడ అవయోగిగా వచ్చి కూర్చున్నాడు కాబట్టి సూర్యుడి యొక్క కారకత్వాలంతా ఖచ్చితంగా ఇక్కడ డిఫెక్ట్ ఇస్తుంది. అట్ the same time సూర్యుడు యొక్క కారకత్వాల పైన వీళ్ళకి ఆటోమేటిక్ అనే ఒక ఆకర్షణ అనేది ఉంటుంది అనమాట. కొద్దిగా డీటెయిల్డ్ గా మనం చూస్తే గానీ అర్థం కాదు ఈ విషయాలంతా. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కన్న పిల్లల వల్ల కావచ్చు లేదా తోడబుట్టినటువంటి సహోదరుల వల్ల కావచ్చు తప్పకుండా అష్ట కష్టాలను నష్టాలను అనుభవించే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో కాబట్టి జాగ్రత్తగా డీల్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే బేసిక్ లెవెల్లో చూసినట్లయితే వీళ్ళు చాలా కష్టపడతా ఉంటారు, చాలా గాయాలను కూడా అనుభవిస్తూ ఉంటారు అనమాట ఈ కష్టాల వల్ల. కానీ ఒకనొక పరిస్థితులు ఏమవుతుందంటే వీళ్ళు స్టేబుల్ గా కూర్చునేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది. లేదా రాజకీయాల్లో చూసినట్లయితే గొప్ప ఉన్నత పదవులను అలంకరించి కూర్చునేటటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా బాగా వచ్చి ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ప్రాపర్ గా ఆ విషయాల్ని నీట్ గా అరేంజ్ చేసుకునేసి ఒకనొక స్థాయిలో గొప్పగా నిలబడేటటువంటి పరిస్థితులే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. అంటే వీళ్ళు వ్యాపారంలో ఉండొచ్చు, రాజకీయంలో ఉండొచ్చు, ఏ పనులైనా ఉండొచ్చు. సో ఆ సిచ్యువేషన్ ఏదైతే వీళ్ళు వర్క్ చేసేటటువంటి ఆ ఈవెంట్ ఉందో దానికి అనుకూలమైనటువంటి సిచ్యువేషన్స్ వీళ్ళు ఆటోమేటిక్గానే క్రియేట్ చేసుకోగలరు. ఏర్పడినటువంటి ఏ సిచ్యువేషన్ అయినా సరే వీళ్ళు దాన్ని బాగా అడాప్ట్ చేసుకునేసి వీళ్ళకి అనుకూలంగా దాన్ని మార్చుకునేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఒకనొక టైంలో బేసిక్ లెవెల్లో దేనికి పనికిరాని ఒక వ్యాపారిగా ఉన్నా కూడా సరే ఆఖరికి ఆ వ్యాపారంలో వాళ్ళే నెంబర్ వన్ గా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం రోడ్డు పక్కన ఇడ్లీ వ్యాపారం ఇలాంటివి కూడా చూస్తూ ఉంటాం. సో ఒకనొక కండిషన్ లో చూస్తే వాళ్ళు పెద్ద హోటల్ పెట్టడం, గొప్పగా వాళ్ళు రాణించడం ఇలాంటివంతా మనం చాలా డిఫాల్ట్ గా చూస్తూ ఉంటాం. అంటే ఎదురు చూడని చేంజెస్, ఎదురు చూడని మార్పులు, మంచికి పోతే చెడు, చెడుకు పోతే మంచి, ఆటోమేటిక్గా చేస్తూనే ఉంటది అనమాట ఇది. సో ఆ విధంగా ఇది ఒక డిఫరెంట్ ఈవెంట్ని ఇచ్చేస్తుంది అనమాట ఈ యోగం అనేది. అలాగే ఎప్పుడైతే వీళ్ళు ఒక ఉన్నత స్థితికి వస్తారో ఆటోమేటిక్గానే బంధుమిత్రుల పైన ప్రీతి అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది అనమాట వీళ్ళకి. సో బంధుమిత్రులంతా కలుపుకోవడం లేదా బంధుమిత్రులు వీళ్ళని వచ్చేసి ఆకర్షితులయ్యేసి వీళ్ళని ఇన్స్పైర్ గా తీసుకునేసి వాళ్ళు కూడా ఈ విషయాల్లో ఇన్వాల్వ్ కావడం, ఇలా అది వాళ్ళ యొక్క బంధుమిత్రులను కూడా డెవలప్ చేసేటటువంటి పరిస్థితి చాలా ఈజీగా కనిపిస్తుంటది అనమాట. బట్ బేసిక్ లెవెల్లో వీళ్ళంతా ఒక మనిషి అనేటటువంటి పరిస్థితిలో ఉంటుంది. కానీ పోంగ పోంగ అది ఆటోమేటిక్ గానే చేంజెస్ ని చాలా ఈజీగా ఇస్తుంది. ఎందుకంటే దీని యోగి ఎవరంటే గురువు కాబట్టి ఖచ్చితంగా వీళ్లకు అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ అనేటివి ఈజీగా ఉంటది అనమాట. ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఎంబీఏ ఇలాంటివి చేయడం వల్ల కూడా సరే గొప్ప ఉన్నత పదవులను లేదా గొప్ప హెచ్ఆర్స్ గా ఇలా ఉండడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అలాగే వీళ్ళు మంత్రిగా ఉన్నట్లయితే కూడా సరే ఖచ్చితంగా ఒక గొప్ప పెను మార్పులను తీసుకొచ్చేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటది. కొన్ని ఏరియాలు ఏం చేసినా సరే డెవలపే కాదనమాట. సో అలాంటి ప్లేసెస్ లో వీళ్ళని వేయడం వల్ల క్వైట్ ఆపోజిట్ గా మార్చేయడం అనేది వీళ్లకు చేయొచ్చినటువంటి కళ అనమాట. సో ఆటోమేటిక్ గానే వీళ్ళు దాని యొక్క రూపురేఖలనే మార్చగలరు అనమాట. సో అలాంటి ఒక కేపబిలిటీ వీళ్ళకు డిఫాల్ట్ గానే ఉంటది అనమాట. అంటే బేసిక్ గానే వీళ్ళకి ఇతరులకు పని చెప్పగలిగినటువంటి స్థాయిలో లేదా పని ఇవ్వగలిగినటువంటి స్థాయిలో వీళ్ళు గ్యారంటీగా ఉంటారనమాట. ఎందుకంటే వీళ్ళకి పక్క క్లారిటీ, క్లియరెన్స్, ప్రశాంతత ఉంటుంది కాబట్టి మైండ్ లో ఖచ్చితంగా వీళ్ళు దీన్ని ఈజీగా చేసుకునేసి వెళ్ళిపోగలరు అనమాట. సో అంటే ఇది ఒక రకంగా మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నటువంటి ఒక ఈ వరియాన్ యోగంలో చాలా పాజిటివ్ గా చూడొచ్చు అనమాట. దీంట్లో నెగిటివ్స్ కూడా రకరకాలుగా ఉంది. సో దాన్ని కూడా చూడొచ్చు మనం. కాకపోతే దీంట్లో ఉండే పాజిటివ్ ఈవెంట్స్ ఏంటంటే ఇలాంటిదంతా చాలా పాజిటివ్ సైన్ అనమాట. అంటే ఇక్కడ మరొక విషయాన్ని కూడా చూడొచ్చు. వీళ్ళు ఏదైనా అబద్ధం చెప్తే కూడా సరే అది రియల్ గా జరిగినట్టుగా అది అబద్ధం అనేసి మనం గుర్తించలేనంత గొప్పగా వీళ్ళు చాలా ఈజీగా చెప్పగలరు అనమాట. సో అలాంటి ఒక నైపుణ్యం వీళ్ళకి ఉంటుంది కాబట్టి వీళ్ళపై నమ్మకంతో వీళ్ళ కింద పనిచేసేటటువంటి వాళ్ళు కూడా ఈజీగా వీళ్ళు చెప్పేటటువంటి పరిస్థితుల్ని వినే కండిషన్ లోనే ఉంటారనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి యోగి ఎవరంటే గురువు కాబట్టి వీళ్ళు ఆటోమేటిక్గానే గుడులకు సంబంధించినటువంటి పనులు లేకపోతే ధర్మకర్తలుగా లేదా దాన ధర్మాలు చేయడం ఇలాంటి విషయాలంతా చాలా ఈజీగా చేసుకుని పోవచ్చు అనమాట. లేదా డివోటీస్ గా కూడా చాలా ఎక్కువగా వర్క్ చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళకు భక్తి భావం అనేది డిఫాల్ట్ గా లోపల ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి విషయాల్లో వీళ్ళు చాలా ఈజీగా ఇన్వాల్వ్ కావచ్చు అనమాట. అది ఎస్పెషల్లీ ఎవరు చేయొచ్చు అంటే ఎవరికంతా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఒకటి ఐదు ఏడు తొమ్మిదిలో గురువు మరియు శుక్రుడు ఉన్నారో వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయాల్లో డిఫాల్ట్ గానే ఇన్వాల్వ్ కావచ్చు, ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయి ఉంటారనమాట. మాక్సిమం ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో మాక్సిమం గురువు శుక్రుడు ఉండడానికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. మనం చెక్ చేసి చూస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు చిన్న వయసులోనే విదేశాలకు వెళ్ళడం, లేదా చిన్న వయసులోనే విదేశాలకు ఉద్యోగ రీత్యా వెళ్ళి అక్కడ స్థిరపడడం, ఇలాంటి విషయాలంతా చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఈ ప్రేమ కలాపాలు ఇలాంటివంతా కూడా సరే సెట్ కాదనమాట. సో కాబట్టి దానివల్ల ఖచ్చితంగా వీళ్ళు అవయోగాన్ని పొందేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మాక్సిమం ఈ లవ్ అఫేర్స్ ఇవంతా బేసిక్ గా వాళ్ళకి పెద్దగా సెట్ కాదనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో ప్రయాణాలు చేస్తే కూడా సరే చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళడం చాలా మంచిది అనమాట. ఎస్పెషల్లీ ఈ గవర్నమెంట్ కి సంబంధించినటువంటి వాహనాల్లో వెళ్ళేటప్పుడు, బస్సుల్లో వీటిలో వెళ్ళేటప్పుడు కూడా సరే ప్రజలు చాలా జాగ్రత్తగా వెళ్ళడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరి దగ్గర నోటి మాటతో ఒప్పందాలను కుదుర్చుకోవడం చాలా చాలా డేంజర్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ వ్రాతపూర్వకంగా రాసిస్తేనే తీసుకుని ఆ తర్వాతనే వాళ్ళు పెట్టుబడి పెట్టాలన్నమాట. అలాగే బేసిక్ గానే ఈ యోగం వెళ్ళే టైంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా సరే ఈజీగా అబద్ధాలు దొరలడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. లేదా అబద్ధాలు చెప్పేటటువంటి పరిస్థితి రావచ్చు, లేదా మోసగించడానికి మోసపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది, లేదా ఈ టైంలో హత్యలు జరగడానికి కూడా సరే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఏదైనా ఒక విషయాన్ని పెట్టేసి ఏదైనా ఒక వస్తువుని ఎక్కడైనా పెట్టేసినారంటే మళ్ళీ మళ్ళీ దాన్ని ఎతికే పరిస్థితులు వెతికే పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే బేసిక్ గానే ఈ యోగంలో పుట్టినటువంటి స్త్రీలు సో కామవాంఛల విషయంలో పురుషులకు అంత ఈజీగా కంట్రోల్ కాకూడదు అనమాట. పురుషులైతే స్త్రీలకు కంట్రోల్ కాకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఒకవేళ వాళ్ళు కంట్రోల్ అయిపోయి బలహీన పడిపోయినారంటే ఖచ్చితంగా జీవితంలో మీకు అది ఒక పెద్ద అవయోగాన్ని, అవమానాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో కాబట్టి జాగ్రత్తగా దీన్ని డీల్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో కావచ్చు, లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, సో అడ్డుదారుల్లో డబ్బులు ఎక్కువగా సంపాదించడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అలాగే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా తప్పులు చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే, సో కాబట్టి వీటినంతా బేసిక్ గానే మైండ్ లో పెట్టుకుని కేర్ఫుల్ గా డీల్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అవయోగి అనేటటువంటి సూర్యుడు మిమ్మల్ని పనిష్మెంట్ ఇవ్వడానికి, పనిష్ చేయడానికి రెడీగా ఉంటాడు అనమాట. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ అధికారం అనేటటువంటి విషయం సూచించేటటువంటి గ్రహం ఏదంటే సూర్యుడు కాబట్టి ఖచ్చితంగా మీకు ఏదో ఒక రకంగా అవయోగాన్ని ఇచ్చేస్తాడు అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం అప్పుల జోలికి పోకుండా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అప్పులు తీసుకున్నట్లయితే తప్పకుండా దాన్ని కట్టలేని పరిస్థితి చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. అలాగే నీటి గండాలు అనేటటువంటి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఈ యోగం వెళ్ళే టైంలో కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ నీటి గండాలకి దూరంగా ఉండడం, లేదా ఈ నీటికి సంబంధించినటువంటి విషయాల్లో దగ్గరగా పనిచేసేటటువంటి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో మన దగ్గర పని చేయడానికి పని వాళ్ళను నియమించుకోవడానికి చాలా చాలా ఉత్తమమైనటువంటి ఒక యోగం అనమాట. ఈ టైంలో వర్కర్స్ ను మనం ఈజీగా తీసుకోవచ్చు. అలాగే యోగం వెళ్ళే టైంలో లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కింద పడడానికి చాలా అవకాశాలు ఉంటుంది కాబట్టి ముందు వెనక చూసి నడిచిపోవడం లేదా ముందు వెనక చూసుకునేసి పని చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి మాక్సిమం వేడి వల్ల శరీరంలో అనారోగ్య పరిస్థితులు ఏర్పడవచ్చు, లేదా కంటి సమస్యలు రావచ్చు, లేదా వెన్నుముక సమస్య రావచ్చు, అంటే బోన్ సంబంధించినటువంటి సమస్యలు చాలా ఈజీగా రావచ్చు అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి మంచి నిర్వహణ శక్తి ఉండడం వల్ల, అంటే ఒక పనిని కరెక్ట్ గా చేపించుకోగలిగినటువంటి సామర్థ్యం ఉండడం వల్ల వీళ్ళు పని వాళ్ళపైన ఒత్తిడి పెట్టడం వల్ల కూడా సరే వీళ్ళని ఏదో ఒక రకంగా రివెంజ్ తీర్చుకోవాలనేటటువంటి కాన్సెప్ట్ ఇక్కడ వర్కర్స్ కు ఉంటుంది అనమాట. సో కాబట్టి బెస్ట్ వర్కర్స్ పని చేసుకుని వెళ్ళిపోతారు. సో పని చేత కాకుండా పని చేయకుండా అట్టా తిరుక్కునేటటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళపైన ఆటోమేటిక్ గా కంప్లైంట్స్ చేయడం ఇలాంటివంతా ఈజీగా జరుగుతూ ఉంటది ఈ యోగం వెళ్ళే టైంలో. లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఇలాంటి దుస్థితి అనేది చాలా ఈజీగా ఫామ్ అవుతుంది. కాబట్టి మాక్సిమం ఎవరు ఎలా ఉన్నారు, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అనేది ఆచితూచి నేర్చుకుని ఆ తర్వాత వాళ్ళకి పని చెప్పడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం ఈఎంఐ ఇలాంటివి తీసుకునేటప్పుడు జాగ్రత్తగా కరెక్ట్ టయానికి కట్టేయాలి. ఎందుకంటే వీళ్ళకు చాలా ఎక్కువగా పెనాల్టీస్ అనేది చాలా ఎక్కువ పడుతూ ఉంటుంది అనమాట. సో టయానికి కట్టకుండా పెనాల్టీ పడేటటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంటుంది. లేదా ఈ టైంలో డ్యూ డేట్ ఉన్నటువంటి వాళ్ళు మాక్సిమం కరెక్ట్ గా కట్టేయడం మంచిది అనమాట. కట్టలేని పరిస్థితి వచ్చి పెనాల్టీ వేసి ఎక్కువగా కట్టుకునేటటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అలాగే రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఉద్యోగులు కావచ్చు, ఉన్నత పదవుల్లోనూ కొత్తగా పదవుల్లో వెళ్ళి కూర్చునేది ఈ యోగం వెళ్ళే టైంలో చేయకుండా ఉండడం చాలా చాలా మంచిది అనమాట. సో అది తప్పకుండా వీళ్లకు ఒక అవయోగాన్ని తప్పకుండా ఇస్తుంది అనమాట. నెక్స్ట్ అలాగే వీళ్ళు ఇతరులకు ఈ కోర్టు కేసు ఇలాంటి విషయాల్లో వెళ్ళేసి సాక్ష్యాలు చెప్పడం ఇలాంటివంతా చేయనే చేయకూడదు అనమాట. సో అలా చేసినట్లయితే తప్పకుండా మీరు పెద్ద నిందలకు లేదా పెద్ద కష్టాలకు గురయ్యేటటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఇచ్చేస్తుంది అనమాట ఇది. అలాగే ఈ వరియాన్ అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి వన్స్ కోర్టు కేసు అనేసి ఎంటర్ అయిపోయిందంటే జీవితంలో ఇంకా నరక వేతన అనుభవించేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఈ కోర్టు కేసులు ఇలాంటి వాటిలంతా వెళ్ళి ఇరుక్కోకుండా ఉండడం చాలా చాలా మంచిది. లేదు ఒకవేళ గొడవలకి వీటిపైనంత ప్రీతి ఎక్కువగా ఉంటే తప్పకుండా చూసి హుషారుగా ఉండడం చాలా చాలా మంచిది. వన్స్ మీరు ఎంటర్ అయిపోయినట్లయితే ఖచ్చితంగా అది జీవితాంతం మీ పైన అలాగే కూర్చునే పరిస్థితులు ఉంటుంది. ఈ వరియాన్ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా మంది రౌడీ షీటర్స్ గా కూడా ఉండిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఎమోషన్స్ కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆటోమేటిక్ గానే ఏమవుతుందంటే వీళ్ళు తెలియకుండానే గొడవలో ఇరుక్కునే పరిస్థితులు వచ్చేసి అనవసరంగా వీళ్ళపైన ఈ రౌడీ షీటర్స్ గాను పర్మనెంట్ కేసెస్ ఉండడము, రెగ్యులర్ గా వెళ్ళి జైలుకి వెళ్ళి సంతకాలు పెట్టడము, స్టేషన్ లో వెళ్ళి సంతకాలు పెట్టేసి రావడము, ఇలాంటి పరిస్థితులు చాలా డీప్ గా అనిపిస్తూ ఉంటది అనమాట ఈ యోగంలో. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ సినిమా ఫైనాన్సర్స్ ఇలాంటి వాటిలో కూడా ఇన్వాల్వ్ కావచ్చు అనమాట. సో అయితే కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. బేసిక్ లెవెల్లో ఎక్కువ కష్టాలు ఉంటుంది కాబట్టి ఆచితూచి తట్టుకొని నిలబడగలిగితే ఇంకా గొప్ప ఫైనాన్సర్స్ గా వీళ్ళు డిఫాల్ట్ గానే కూర్చోవచ్చు అనమాట. అలాగే సిటీస్ లో అంతా ట్రావెల్ చేసేటప్పుడు వన్ వేలో వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఈ వరియాన్ అనేటటువంటి యోగం వెళ్ళే టైంలో తప్పకుండా వన్ వేలో వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళడం మంచిదన్నమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో రోడ్డు ప్రమాదాలు జరగడానికి కూడా సరే చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అంటే నేషనల్ హైవేస్లో వెళ్ళేటప్పుడు కావచ్చు లేదా స్పీడ్ ట్రాక్ పైన వెళ్ళేటప్పుడు తప్పకుండా జాగ్రత్తగా వెళ్ళడం చాలా చాలా మంచిది. So at the same time ఈ రేసెస్ ఇలాంటివంతా పెట్టుకుండేటప్పుడు కూడా సరే రోడ్డు ప్రమాదాలు జరగడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ నష్టాలు వాటిల్లడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మాక్సిమం ఈ బైక్ రేస్, కార్ రేస్ ఇలాంటివంతా పెట్టుకునేటప్పుడు ఈ యోగం వెళ్ళే టైంలో అవాయిడ్ చేయడం నాకు తెలిసినంత వరకు చాలా మంచిది అనమాట. ఇప్పుడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితులకు ప్రతి ఒక్కరూ ఇంటి వద్ద పెంపుడు జంతువులను పెంచుతూ ఉంటారు. సో ఎక్కువగా కుక్కలను పెంచుకుంటూ ఉంటారు అనమాట, రకరకాల కుక్కలు. సో వీటిని కొనేటప్పుడు కూడా సరే తప్పకుండా ఈ వరియాన్ యోగం వెళ్ళే టైంలో హండ్రెడ్ పర్సెంట్ కుక్కలను కొనకుండా ఉండడం చాలా చాలా ఉత్తమం అనమాట. సో ఇది వాళ్ళకి ఆ కుక్కలు వచ్చిన తర్వాత ఏదో ఒక రకమైనటువంటి అవయోగ ఫలితాలు జరుగుతూనే ఉంటది అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే వాటిని నిందించడం అనేది కామన్ గా జరుగుతూ ఉంటది. సో అలా ఎందుకు చేయాలి? సో ఈ యోగం వెళ్ళే టైంలో మాక్సిమం ఓపికతో ఉండి తర్వాత నెక్స్ట్ యోగం వెళ్ళేటప్పుడు కొనుక్కోవచ్చు. కాబట్టి ఈ యోగం వెళ్ళే టైంలో కొనకుండా ఉండడం చాలా ఉత్తమం. అలాగే ఈ వరియాన్ అనేటటువంటి యోగం వెళ్ళే టైంలో కూడా తప్పకుండా ఈ కార్లు, వాహనాలు, ఈ ప్రీతి కలిగినటువంటి వాళ్ళు వీటిని కొనకుండా ఉండడం చాలా చాలా ఉత్తమం అనమాట. సో ఈ యోగం హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి పెద్దగా సెట్ కాదు కాబట్టి, అంటే ఈ కార్లు వాహనాలు కొనేటటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ వాహనాలకి వీటికి అస్సలు సెట్ కాదు. సో కాబట్టి వీటిని కొనకుండా ఉండడమే చాలా చాలా ఉత్తమం. అలాగే ఈ స్విమ్మింగ్ పూల్స్ ఇలాంటి వాటి దగ్గర కూడా సరే రెగ్యులర్ గా వెళ్ళేటటువంటి వాళ్ళు ఈ వరియాన్ అనేటటువంటి యోగం వెళ్ళే టైంలో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది, లేదా అవాయిడ్ చేయడం ఇంకా ఉత్తమం అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఈ రోడ్ల పైన బ్రిడ్జెస్ ఇలాంటివంతా కడుతూ ఉంటారు కదా, అలాంటి కాంట్రాక్టర్స్ గా ఈజీగా వెళ్ళొచ్చు. ఇది చాలా యోగదాయకంగా ఉంటుంది అనమాట వీళ్ళకి. లేదా ఈ రోడ్స్ ఇలాంటివంతా రిపేర్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి కాంట్రాక్టర్స్ గా కూడా సరే వీళ్ళు ఖచ్చితంగా ఉండొచ్చు. అలాంటి కాంట్రాక్ట్ వర్క్స్ కూడా ఈ యోగం వెళ్ళే టైంలో తీసి చేయొచ్చు అనమాట. ఖచ్చితంగా అది మంచిగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే గవర్నమెంట్ నుంచి ఏదైనా రుణాలు అంటే లోన్ లాంటివి ఏదైనా అప్లై చేసుకోవాలంటే కూడా సరే ఈ యోగం వెళ్ళేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు గవర్నమెంట్ లోన్స్ తీసుకుంటా వీళ్ళని వీళ్ళు డెవలప్ చేసుకోవడం చాలా సులభం అనమాట. సో కాబట్టి ఈ యోగం వెళ్ళే టైంలో కరెక్ట్ గా దాన్ని అప్లై చేసి తీసుకోవచ్చు, చాలా యోగదాయకంగా ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో పెద్ద పెద్ద ఆపరేషన్స్ అంతా, మేజర్ ఆపరేషన్స్ అంతా చేయకుండా ఉండడం చాలా ఉత్తమం అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, యోగం వెళ్ళేటప్పుడు కావచ్చు, ఇతరులను మోసగించకుండా ఉండడం కూడా సరే చాలా చాలా ఉత్తమం అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో ఆర్డీఓ ఆఫీస్లో ఏదైనా వర్క్స్ జరగకుండా అలాగే నిలిచిపోయి ఉంది అంటే, రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసెస్ లో ఏదైనా వర్క్ అలాగే జరగకుండా నిలిచిపోయి ఉంది, అలాంటి వాళ్ళు ఈ యోగం వెళ్ళే టైంలో తప్పకుండా వెళ్తే ఖచ్చితంగా పని జరుగుతుంది అనమాట. అంటే ఈ వరియాన్ అనే యోగం వెళ్ళే టైంలో ఆర్టీఓ ఆఫీస్ లో జరగని పనులంతా మనం ఈజీగా చేసుకోవచ్చు. లేదా డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేయాలన్నా ఈజీగా అప్లై చేసుకోవచ్చు, ఖచ్చితంగా జరిగిపోతుంది. లేదా డ్రైవింగ్ కి ట్రయల్ ఏమైనా వేయాల్సిన పరిస్థితి ఉంటే కూడా సరే ఖచ్చితంగా ఈ వరియాన్ యోగం వెళ్ళే టైంలో అప్లై చేసుకునేసి ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట ఈజీగా. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో బ్యాంకుల్లో ఏదైనా సమస్య ఉన్నా కూడా సరే కంపల్సరీ వెళ్ళి చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా అది చాలా లాభదాయకంగా ఉంటుంది అనమాట. లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు బ్యాంకుల్లో వర్క్ చేయొచ్చు, లేదా ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి విషయాలను మనం ఈ యోగం వెళ్ళే టైంలో తప్పకుండా చేయొచ్చు. లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఇన్సూరెన్స్ ఆఫీసర్స్ అంతా పనిచేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. లేదా క్యాషియర్స్ గా పనిచేయడానికి కూడా సరే ఈ యోగం చాలా చాలా సూపర్ గా పనిచేస్తుంది అనమాట. సో కాబట్టి ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు క్యాషియర్స్ గా కూడా సరే పనిచేయడం వీళ్ళకి పెద్ద యోగదాయకంగా ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో బ్యాంకులో అమౌంట్ డిపాజిట్ చేయడం ఇలాంటివంతా కూడా సరే ఈజీగా చేయొచ్చు. లేదా దేనికైనా ఏదైనా ఒక విషయానికి డీడీ తీయాలన్నా కూడా సరే ఈ టైంలో ఈ డిమాండ్ డ్రాఫ్ట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు, డీడీ అనేది ఈజీగా కట్టుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా అది యోగదాయకంగానే పనిచేస్తుంది అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు, ఒక విషయం జరగడం లేదు, అలాంటి వాళ్ళు పల్లెటూరులో వెళ్ళి ఆ ఊర్లకు రోడ్లు లేదా నడిచి వెళ్ళడానికి బాట ఇలాంటివంతా లేనప్పుడు వాటినంతా వేపించి ఫ్రీగానే వేపించి ఇవ్వడం వీళ్ళకి చాలా చాలా యోగదాయకం అనమాట. లేదు ఈ రోడ్ కాంట్రాక్ట్ ఇలాంటి పనులంతా ఈజీగా అయితే చేయొచ్చు అనమాట ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఈ యోగం వెళ్ళే టైంలో కావచ్చు, షేర్ మార్కెట్ ఇలాంటి వాటిలంతా ఇన్వాల్వ్మెంట్ ఈజీగా కావచ్చు. షేర్ మార్కెట్కి ఇది చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట తప్పకుండా. ఇంకా ఒక కామెడీ అయిన విషయం ఏంటంటే ఈ యోగం వెళ్ళే టైంలో ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఇలాంటి వాళ్ళంతా ఈ లంచాలు తీసుకోవడానికి అనుకూలమైనటువంటి రోజు ఏదంటే ఈ రోజే అనమాట. సో కాబట్టి ఈ దినాల్లో లంచాలు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా వాళ్ళకి ఏం చెడు ఏం జరగబోయేది ఏం లేదు, అది వాళ్ళకి తప్పకుండా యోగదాయకంగానే ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో లేదా ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు వడ్డీ వ్యాపారాలు ఇలాంటివంతా ఈజీగా చేయొచ్చు, లేదా వడ్డీ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలను ఈ పీరియడ్ లో ఈజీగా చేసుకోవచ్చు. సో ఎవరైనా డబ్బులు తీసుకున్నారు, వసూలు కావట్లే, కరెక్ట్ గా వరియాన్ యోగం వెళ్ళే టైంలో వెళ్ళొచ్చి మీరు వాళ్ళని అడిగినట్లయితే తప్పకుండా వాళ్ళు మీకు రెస్పాన్స్ అయ్యి ఇచ్చేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగం వెళ్ళే టైంలో సేవింగ్ అకౌంట్స్ ఇలాంటివంతా కూడా సరే స్టార్ట్ చేయొచ్చు ఈజీగా. లేదా మనీ బాక్స్ అంటే డబ్బు దాచుకోవడానికి హుండీ, మనీ బాక్స్ ఇలాంటివంతా యోగం వెళ్ళే టైంలో కొనుక్కోవచ్చు. సో అలాంటి వాటిలో ఎక్కువగా డబ్బు చేరడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. లేదా మీ దగ్గర ఉన్నటువంటి జ్యువెల్స్ ని దాచుకోవడానికి జ్యువెల్ బాక్స్ ఇలాంటివంతా కూడా సరే తప్పకుండా ఈ యోగం వెళ్ళే టైంలో కొనుక్కోవచ్చు. అది చాలా యోగదాయకం ఉంటుంది. ఎందుకంటే ఈ వరియాన్ అనేటటువంటి యోగానికి గురువు యోగి కాబట్టి తప్పకుండా ఇది యోగదాయకంగానే ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ప్రతి విషయాన్ని అనుమానిస్తా పోయినట్లయితే తప్పకుండా పెద్ద సమస్య ఇది. ఎస్పెషల్లీ భార్యాభర్తల మధ్య అనుమానం ఉండిందంటే ఆ ఫ్యామిలీ హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా కొలాప్స్ అవుతుంది అనమాట. సో కాబట్టి అనుమానం అనేది చాలా లిమిట్ గా పెట్టుకోండాలి. వీళ్ళకి అనుమానం ఎక్కువైపోయిందంటే చేసేటటువంటి పని కావచ్చు, ఉన్నటువంటి ఫ్యామిలీ కావచ్చు, టోటల్ గానే కొలాప్స్ అవుతుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అది ఎస్పెషల్లీ ఈ వరియాన్ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు తప్పకుండా రెండో పెళ్లి చేసుకున్నట్లయితే పెద్ద మెంటల్ టార్చర్ అనేది డిఫాల్ట్ గానే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి సెకండ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు ఆచితూచి చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ గురు సూర్యులు ఎక్కడ ఉన్నారనేది చూసుకునేసి దానికి తగినట్టుగా ప్లాన్ చేసి చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ వరియాన్ అనేటటువంటి ఈ యోగం వెళ్ళే టైంలో ఆస్తమా లాంటి రోగాలకు ట్రీట్మెంట్ చేయకుండా ఉండడం మంచిది. అలాగే ఈ వరియాన్ అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళు శరీరం పైన ఎక్కువ బంగారాన్ని ఆభరణాలుగా వాడడం చాలా చాలా యోగదాయకం. అలాగే వాళ్ళ చేతిలో ఎప్పుడు డబ్బులు పెట్టుకోవడం అనేది కూడా సరే హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా యోగదాయకంగా ఉంటుంది అనమాట. సో ఇది వర్క్ చేసి చూడండి, తప్పకుండా చాలా సూపర్గా వర్క్ అవుతూ ఉంటుంది అనమాట ఈ విషయాలు. అలాగే ఈ వరియాన్ అనే యోగం దగ్గర ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, వీళ్ళను చూసి ఇతరులు ఇన్స్పైర్ కావచ్చు, కానీ వీళ్ళు అనవసరంగా ఇతరులను మోటివేషన్ చేయనే చేయకూడదు అనమాట. సో అలా మోటివేట్ చేసినట్లయితే తప్పకుండా అది వీళ్ళకు పెద్ద అవయోగంగా అవరోధంగా వచ్చి కూర్చుంటుంది. నువ్వు చెప్పినావు కాబట్టి నేను చేసిన, ఈ రోజు లాస్ అయినా, నువ్వు సపోర్ట్ చేసినావు కాబట్టి, లేదా నువ్వు దానిపైన నాకు అవగాహన కల్పించి చేయరని చెప్పినావు కాబట్టి నేను ఈ పరిస్థితికి వచ్చినా అని చెప్పేసి వాళ్ళు వీళ్ళపైన తిరగబడేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఎవరిని పొరపాటును కూడా సరే మోటివేషన్ చేయడం అనేది అనవసరం. అంటే వాళ్ళని ప్రేరేపించకూడదు. అరే నువ్వు ఇది చెయ్యి, అది చెయ్యి, అటుబో ఇటుబో ఇలాంటి సలహాలంతా ఇవ్వకుండా ఉండడం చాలా చాలా ఉత్తమం అనమాట. అలాగే ఈ వరియాన్ అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి ఉత్తర దిక్కు అనేది చాలా చాలా యోగదాయకమైనటువంటి ఒక దిక్కు అనమాట. అంటే వీళ్ళు ప్రయాణం చేయడానికి కావచ్చు, లేదా వీళ్ళు ఉన్నటువంటి నివాస గృహానికి కావచ్చు, ఉత్తరం వైపు దారబందరం ఉండడం, లేదా ఉత్తర దిక్కు ప్రయాణం, ఆల్మోస్ట్ ఆల్ ఉత్తరం అనేది వీళ్ళకి పెద్ద సపోర్టివ్ గా ఉంటది అనమాట. సో కాబట్టి వీళ్ళు దీన్ని ఈజీగా వాడుకోవచ్చు. అది వీళ్ళకి చాలా యోగదాయకమైన విషయాలుగా కూర్చో ఉంటది అనమాట. నెక్స్ట్ వీళ్ళు తిరుపతికి వెళ్ళడం కూడా చాలా యోగదాయకం అనమాట. సో తిరుపతి వెంకటేశ్వరుని దర్శించడం కూడా వీళ్ళకి చాలా యోగదాయకం ఉంటుంది. సో కాబట్టి వీళ్ళు తప్పకుండా వెళ్ళొచ్చు. నెక్స్ట్ కుబేరుడిని పూజించవచ్చు వీళ్ళు. సో కుబేరుడు అనేటటువంటి ఈ అధిదేవత వీళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ గా ఉంటుంది అనమాట. అలాగే బృహస్పతి అనేటటువంటి అధిదేవతను కొలవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఆటోమేటిక్గానే ఐశ్వర్యం అనేది పెరగడం అనేది డిఫాల్ట్ గా ఉంటుంది. నవరత్నాల్లో పుష్పకనక రాగాన్ని ఈజీగా వాడవచ్చు అనమాట వీళ్ళు. నెక్స్ట్ ఈ వరియాన్ అనేటటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు ఎక్కడైతే ఈ మతపరమైన విషయాలు కావచ్చు, లేదా దైవ సంబంధిత విషయాలు కావచ్చు, వీటినంతా ఎక్కడ సభలుగా ఏర్పరిచి మాట్లాడుతున్నారో అక్కడికంతా వీళ్ళు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అది చాలా యోగదాయకంగా ఉంటుంది అనమాట. అలాగే ఈ డాక్యుమెంట్ సంబంధించినటువంటి విషయాలంతా కూడా సరే ఈజీగా చేసుకోవచ్చు. లేదా డాక్యుమెంట్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఈ వరియాన్ యోగంలో పుట్టినటువంటి వాళ్ళని కూడా పెట్టుకుని వెళ్ళడం వల్ల కూడా సరే ఖచ్చితంగా వీళ్ళకి డాక్యుమెంటేషన్ కి సంబంధించినటువంటి సమస్యలు ఈజీగా తొలగిపోతుంది అనమాట. అది ఎస్పెషల్లీ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఆఫీసెస్ లో ఏదైనా డాక్యుమెంట్ సంబంధించిన విషయాలు బ్లాక్ అయి ఉంటే, అంటే లాక్ అయి ఉంటే వాటికి పరిష్కారం కొరకు వీళ్ళని కూడా పెట్టుకునేసి వెళ్ళినట్లయితే ఈజీగా పని అయిపోతూ ఉంటుంది అనమాట. అలాగే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చినా సరే త్వరగా ఆ విషయాల నుంచి వీళ్ళు చాలా ఈజీగా బయటపడవచ్చు. అట్ the same time వీళ్ళ సెల్స్ చాలా త్వరగా అది రీఫ్రెష్ చేసుకోగలదు అనమాట. అలాంటి ఒక శక్తి సామర్థ్యం కలిగినటువంటి ఒక యోగం అనమాట. ఈ యోగం వెళ్ళే టైంలో ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి ట్రీట్మెంట్స్ ఇలాంటివంతా కూడా సరే తప్పకుండా చేయొచ్చు అనమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని గుర్తించవచ్చు అనమాట. ఈ పూర్వభాద్ర నక్షత్రం అనేది శని యొక్క రాశి అయినటువంటి సుక్షేత్రమైనటువంటి కుంభంలో మూడు పాదాలు అక్కడే ఉందన్నమాట. సో కాబట్టి వీళ్లకు ఈ కర్మ సంబంధించిన రోగాలు అంటే గత జన్మానుసారంగా చేసినటువంటి కర్మానుసారంగా కావచ్చు, లేకపోతే వీళ్ళ పూర్వీకుల ద్వారా వచ్చినటువంటి కర్మానుసారంగా కావచ్చు, ఏర్పడేటటువంటి రోగాలు లోపలనే పని జరుగుతూ ఉంటుంది, బయటికి అంత ఈజీగా కనిపించనే కనిపించదు అనమాట. తర్వాత ఈ రోగాలు ముదిరిన తర్వాత వీళ్ళు దీని కొరకు చాలా బాధపడి కష్టపడి చాలా ఘోరంగా చనిపోయేటటువంటి పరిస్థితులు చాలా బేసిక్ గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఈ వరియాన్ అనేటటువంటి యోగం జాతకుడికి ఈ కర్మ వ్యాధులను ఇచ్చి చాలా ఘోరంగా కష్టపెట్టి మరణాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు బేసిక్ గా కనిపిస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్లకు సపోజ్ మనోవ్యాధి అనేది వచ్చేసిందంటే పాపం చాలా కష్టపడిపోతూ ఉంటారు అనమాట, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. లేదా మెదడుకు సంబంధించినటువంటి వ్యాధులు రావచ్చు, అంటే మెదడు పెద్దగా డెవలప్ కాకుండా పోవడం ఇలాంటి పరిస్థితులు రావచ్చు. లేదా ఫిట్స్ రావచ్చు, కాళ్ళు చేతులు భయంకరంగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది. లేదా క్యాన్సర్ లాంటి వ్యాధులు రావచ్చు అనమాట. సో అంటే నయం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఏర్పడేటటువంటి వ్యాధులు చాలా ఈజీగా మనం వీళ్ళ దగ్గర చూడొచ్చు అనమాట. అలాగే ఎక్కువ మొత్తంలో ఈ లివర్ సంబంధించినటువంటి వ్యాధులు కూడా సరే ఎక్కువగా ఈ వరియానికి సంబంధించినటువంటి యోగంలో పుట్టినటువంటి వాళ్ళకి బేసిక్గా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో ఏదేమైనా సరే వీళ్లకు సో గ్రహాల యొక్క పొజిషన్ మంచిగా ఉంటే ఇలాంటి కఠినమైనటువంటి రోగాల నుంచి కూడా సరే చాలా త్వరగా హీల్ అయిపోయేసి బయటపడిపోయేటటువంటి వాళ్ళు కూడా ఎవరంటే వీళ్ళే అనమాట. సో ఇది ఒక పెద్ద ప్లస్ అనమాట ఈ యోగంలో. సో కాబట్టి ఈ యోగం ఎంత ఘోరంగా పనిచేస్తుందంటే మరణాన్ని సైతం చాలా బాధాకరంగా ఉండేటటువంటి పరిస్థితులను చాలా ఈజీగా ఇస్తుంది. కాబట్టి ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు అనవసరంగా అధికార బలంతోనూ సో ఇతరులను కష్టపెట్టడము, మోసగించడము, ఎస్పెషల్లీ స్త్రీలను ఇబ్బంది పెట్టి కష్టపెట్టడము ఇలాంటి పనులంతా చేయకుండా ఉండడం చాలా చాలా మంచిది. అట్ the same time ధర్మబద్ధంగా నడుచుకున్నట్లయితే ఈ యోగం వల్ల ఎలాంటి హామ్, ఎలాంటి కష్టాలు ఉండవు అనమాట. సో ఎందుకంటే యోగి ఎవరంటే శుభగ్రహం అనేటువంటి గురువు కాబట్టి, సో ఆయన కర్మకారకుడి యొక్క స్వక్షేత్రంలోనే నక్షత్రాన్ని పెట్టుకున్నాడు కాబట్టి కర్మానుసారంగానే ఇక్కడ మనకి జీవితం అనేది ఫిక్స్ అవుతా ఉంటది అనమాట. సో గత జన్మలో జరిగినటువంటి కర్మానుసారమైనటువంటి విషయాలు సైతం ఇక్కడ మనం మంచి అలవాట్ల వల్ల, మంచి క్యారెక్టరిస్టిక్స్ వల్ల మనం ఈజీగా వీటినంతా ఈజీగా డైల్యూట్ చేయొచ్చు, అంటే వీటి నుంచి ఈజీగా బయటపడవచ్చు అనమాట. సో కాబట్టే ఈ యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఈ యోగం వెళ్ళే టైంలో కావచ్చు, ఏదైనా ఒక విషయాన్ని ప్రారంభిస్తే ప్రారంభంలో రకరకాలైనటువంటి కష్టాలు, ఆటంకాలు, అడ్డంకులు, చెప్పలేనటువంటి అవమానాలు, నష్టాలు ఇవంతా బేసిక్ గానే కనిపిస్తూ ఉంటది. కానీ ఫైనల్ గా మీరు సత్ప్రవర్తనతో, సత్కర్మతో మీరు చేసినట్లయితే, సదృష్టితో ఈ యోగం ఎంత గొప్పగా పనిచేస్తారంటే అంత గొప్పగా పనిచేస్తుంది అనమాట. సో కాబట్టి యోగంలో పుట్టినటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఈ యోగం వెళ్ళే టైంలో కావచ్చు, సో దీన్ని పర్ఫెక్ట్ గా వాడుకునేసి ఒక మంచి ఉన్నతిని పొందాలి, గొప్ప జీవితాన్ని అనుభవించాలనేసి ప్రార్థిస్తూ మీ అందరికీ ఇది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది అనేసి నమ్మకంతో విరమించుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు.